Hello అందరికీ, welcome back to my channel Pooja Vijay vlogs. ఈరోజు నేను మెంతికూర పెసరపప్పు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎప్పుడు రొటీన్గానే కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా నచ్చుతుందండి. ఇది చపాతీతో అయినా రైస్తో తిన్నా కూడా ఎలా తిన్నా కూడా చాలా టేస్టీగా వస్తుందండి. రండి మరి ఆలస్యం లేకుండా ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి టూ గ్లాసెస్ ఆఫ్ పెసరపప్పుని వేసుకోవాలి. నెక్స్ట్ అందులోకి కాస్త వాటర్ వేసి బాగా వాష్ చేసుకోవాలండి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత అందులోకి ఇంకొక గ్లాస్ వాటర్ వేసి ఒక టెన్ మినిట్స్ నానబెట్టుకోవాలండి. మీరు కావాలంటే ఒక హాఫ్ అన్ అవర్ కూడా నానబెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఒక మెంతి కూర కట్టని తీసుకొని ఇలా మంచిగా వాష్ చేసుకొని కట్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా సన్నగా చాప్ చేసుకోవాలండి. ఇలా చాప్ చేసుకున్నవి ఒక కంటైనర్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఇలా ప్రెషర్ కుక్కర్ తీసుకోవాలి. అందులోకి వన్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఒక ఆనియన్ తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ పచ్చిమిర్చి ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మెంతి కూరని వేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా వేయించుకోవాలండి మెంతి కూరని ఆయిల్లోనే. ఇలా వేయించుకునేటప్పుడు మెంతి కూర వాసన కమ్మగా వస్తుంది. చూడండి, నేను చూపించే విధంగా బాగా మిక్స్ చేసుకుంటూ వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత ముందుగా మనం నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పుని వేసుకోవాలి. ఇలా ఇంకోసారి మిక్స్ చేసుకోవాలండి. పెసరపప్పు కూడా ఆయిల్లోనే కాస్త వేగాలండి, అప్పుడే పప్పు అనేది చాలా టేస్టీగా వస్తుంది. తర్వాత ఒక మూడు టమాటోస్ని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. తర్వాత రుచికి సరిపడా కారంని వేసుకోవాలి. చిటికెడు పసుపుని వేసుకొని మనం ముందు ఏ గ్లాస్తో అయితే పప్పుని తీసుకున్నామో అదే గ్లాస్తోని వాటర్ వేసుకోవాలండి. సో టూ గ్లాసెస్ ఆఫ్ పప్పుకి ఫోర్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఇలా ఫోర్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక రెండు విజిల్లు వచ్చేంత వరకు ఉంచుకోవాలి. టూ విజిల్స్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసుకోవాలండి. మూత వెంటనే తీయద్దండి, ఆవిరంతా బయటికి వచ్చేసాకనే మూత తీయాలండి. నెక్స్ట్ ఇలా మూత తీసిన తర్వాత చూడండి పప్పు ఎంత బాగా ఉడికిపోయిందో. ఇలా ఒకసారి గరిటెతోనే మంచిగా మెత్తగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, నేను చూపించే విధంగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. నెక్స్ట్ నేను ఉసిరికాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని దాని రసంని వేస్తున్నాను. ఇలా ఇంకోసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత పప్పుని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకోవాలి. అందులోకి ఫోర్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలండి. మీరు కావాలంటే టూ టేబుల్ స్పూన్ నెయ్యి అండ్ టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవచ్చు. నెయ్యితోని ఇంకా బాగా ఫ్లేవర్ వస్తుందండి. నెక్స్ట్ నెయ్యి హీట్ అయిన తర్వాత నేను పోపు దినుసుల్ని వేసుకుంటున్నాను. జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పుని వేసుకోవాలి. అవి బాగా వేగాక ఒక ఫోర్ ఎండుమిర్చిని వేసుకోవాలి. నెక్స్ట్ పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. తర్వాత ఒక సిక్స్ సెవెన్ ఎల్లిపాయల్ని దంచుకొని వేసుకోవాలి. తర్వాత కరివేపాకుని వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలి. ఇలా ఒకసారి కొత్తిమీర బాగా వేగేలాగా మిక్స్ చేసుకోవాలండి. నెక్స్ట్ మనం ముందుగా చేసి పెట్టుకున్న పప్పుని వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఇలా ఎంత బాగా మిక్స్ చేసుకుంటే అంత బాగా టేస్ట్ వస్తుందండి. పోపు అంతా పప్పుకి పడుతుంది. అంతేనండి, pesarPappu menthi Kura రెడీ అయిపోయినట్టే. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుందండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye guys.